హాయ్ అండి, లాస్ట్ టూ వీడియోస్లో అయితే స్కూల్ unifrom ప్యాంటు cutting అలాగే స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను కదా. సో ఈ రోజు అయితే ఈ వీడియోలో స్కూల్ unifrom టాప్ ఏ విధంగా cutting చేసుకోవాలన్నది చూద్దాము. సో ఇక్కడ నేను ఏంటంటే చాలా క్లియర్గా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అందరికీ అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. కొత్త వారు కూడా ఈజీగా నేర్చుకునే విధంగా ఉంటుంది cutting. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. దీనికి కావాల్సిన ఏంటంటే మన దగ్గర ఒక ఆది టాప్ ఉంటే అది అది మాత్రం తీసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఆల్రెడీ ఒక టాప్ అయితే స్టిచ్ చేశాను, బట్ ఇక్కడ నేను కాలర్ అయితే స్టిచ్ చేయలేదన్నమాట. ఇంకా ఈ నెక్ని అయితే స్టిచ్ చేయలేదు, రెండింటికి కలిపి ఒకేసారి cutting స్టిచ్చింగ్ చేసేద్దాం అనేసి. సో అందుకోసమనే ఈ కాలర్ అయితే స్టిచ్ చేయలేదు. సో ఇప్పుడు దీని ప్రకారం ఈ టాప్ అయితే cutting చేసుకుందాము. సో చూడండి, ఇదనమాట మన స్కూల్ unifrom టాప్. సో ఈ టాప్ అయితే ఇప్పుడు డబుల్ ఫోల్డింగ్ చేస్తున్నాను. దేన్నైనా సరే మనం డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటేనే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకేసారి cutting అవుతాయి అనమాట. సో చూడండి, ఇలా ప్రతి పాయింట్ కూడా మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా అనమాట. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఇది హైట్ అయితే పన్నా కొంచెం ఎక్కువగానే ఉంటుంది స్కూల్ unifrom అనేసరికి. సో ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇలా ఫోల్డ్ చేసుకున్నాము. ఇది ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. ఫోల్డింగ్ అనేది నా వైపుగా ఉంది అండ్ ఓపెనింగ్స్ అనేవి నాకు ఆపోజిట్ సైడ్ లో ఉన్నాయి. ఇవంతా కూడా మనకి చెక్స్ చెక్స్ లా వచ్చింది కాబట్టి నేను దీని మీద వేసే మార్కింగ్ లైన్స్ మీకు కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. సో అంతగా కనిపించట్లేదు కదా, కాబట్టి నేను చెప్పే విధంగా అయితే మీరు ఫాలో అయిపోండి. మీ టాప్ బట్టి మీరు cutting చేసుకోవడమే. సో ఇక్కడ పై వైపున అయితే హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్ గా ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టాప్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ నాకు ఈ టాప్ హైట్ వచ్చేసి, సో ఇప్పుడు చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి కింద వరకు కూడా హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్ గా అయితే థర్టీ టూ అండ్ హాఫ్ అయితే వచ్చింది. పై వైపున ఖర్చు కావాలి కదా మనకి, సో పైన ఒక హాఫ్ ఇంచ్ అలాగే కింద ఒక వన్ ఇంచ్ అయితే ఉండాలన్నమాట. సో మొత్తం మీద సో థర్టీ ఫోర్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ వరకు వచ్చింది నాకు థర్టీ ఫోర్ ఇంచెస్. సో ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేశాను. సేమ్ ఇదే థర్టీ ఫోర్ ఇంచెస్ ని కొంచెం డిస్టెన్స్ లో ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో స్ట్రైట్ గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేశాం కదా, సో ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, పై పార్ట్ అయితే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. పై పార్ట్ మార్కింగ్ చేయడం కోసం ఫస్ట్ ఇక్కడ మనకి నెక్ షోల్డర్ కలిపి ఎంత ఉందో తెలుసుకోవాలన్నమాట. అందుకోసం చూడండి, ఇక్కడ నుంచి ఇంతవరకు నాకు పన్నెండున్నర ఇంచులు అయితే వచ్చింది. సో ఇటు ఒక హాఫ్ ఇంచు అటు ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఉండాలి కదా, కాబట్టి పదమూడున్నర ఇంచులకి అయితే ఇలా హాఫ్గా ఫోల్డ్ చేశాను. నాకు ఇక్కడ పావు తక్కువ ఏడు ఇంచులు అయితే వచ్చింది. సో పావు తక్కువ ఏడు ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ నెక్ యొక్క విడ్త్ ఎంత ఉందో తెలుసుకోవాలి కదా, అందుకోసం ఇక్కడ నాకు ఐదు ఇంచులు వచ్చింది కాబట్టి ఇక్కడ నేను రెండున్నర ఇంచులకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. అలాగే ఫ్రంట్ ఫ్రంట్ నెక్ ఇక్కడ ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులకి, అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి వన్ ఇంచ్కి అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇలా లైన్స్ అనేవి డ్రా చేస్తాను. ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ కోసం చూడండి త్రీ ఇంచెస్ డౌన్ అయితే తీసాను, బ్యాక్ నెక్ కోసం వన్ ఇంచే తీసాను. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు మన దగ్గర కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, సో ఈ కర్వ్ స్కేల్తో ఇలా కర్వ్ అనేది డ్రా చేసేస్తున్నాను. ఇక్కడ నేను నెక్స్ అయితే ఏమి కూడా cutting చేయను, ఇలా మార్క్ చేసి ఉంచేస్తాను. జస్ట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు cutting చేస్తాను. ఇక్కడ మనకి ఈ డౌన్ అనేది ఎంత ఉందో తెలుసుకోవాలి. అందుకోసం చూడండి ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి కూడా టేప్ని అయితే స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా అడ్డంగా ఏదో ఒక స్కేల్ పెట్టుకున్నారంటే ఇక్కడ మనకి ఈ డౌన్ ఎంత ఉందో తెలుస్తుంది, హ్యాండ్ డౌన్ అనేది. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చింది. సో ఇక్కడ నేను ఐదున్నర ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచాను, దానికన్నా ఐదున్నర ఇంచులకి అయితే మార్క్ చేశాను. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేశాను కదా, ఇప్పుడు ఇలా స్ట్రైట్గా కొంతవరకు కూడా ఇలా స్ట్రైట్గా అయితే లైన్ డ్రా చేస్తాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ సైడ్ని ఇది ఎంత ఉందో చెక్ చేసుకుందాం ఒకసారి. ఇక్కడ తొమ్మిదిన్నర వరకు కూడా ఉంది. ఇక్కడ నేను పది ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నాను ఇక్కడ నుంచి. సో చూడండి ఈ సైడ్కి పది ఇంచుల వరకు కూడా మార్కింగ్ చేశాను. అలాగే మిడిల్లో ఫైవ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ చేశాను అనమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ చెక్ చేయడం కోసం ఈ టాప్ని ఇలా పరుచుకున్నాను. ఇలా పరుచుకొని ఒక సైడ్ ఒకవైపు సైడ్ జాయింట్ నుండి మరొక వైపు సైడ్ జాయింట్కి ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు పద్దెనిమిది ఇంచులు అయితే వచ్చింది. సో ఈ కింద కూడా చెక్ చేస్తాను ఎంత వచ్చిందో. సైడ్ కట్స్ ఉన్నాయి కదా అక్కడ అనమాట. ఇక్కడ పదిహేడు ఇంచీలు ఉంది. అండ్ ఈ మిడిల్లో పదిహేనున్నర ఇంచీలు అయితే వచ్చింది. సో మనకి ఫస్ట్ ఎంత పద్దెనిమిది ఇంచీలు కదా, తొమ్మిది ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నాను. అండ్ అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులకి అయితే మార్క్ చేశాను. ఇక్కడ కూడా ఇంతే, ఇక్కడ తొమ్మిది ఇంచులకి మార్క్ చేశాను కాబట్టి ఇక్కడ ఒక ఎనిమిది ఇంచులకి మార్క్ చేస్తున్నాను. అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులకి అయితే మార్క్ చేశాను. అండ్ ఇక్కడ పైన ఎంత అయితే పెట్టుకున్నానో అంత పెట్టేసుకుంటున్నాను అనమాట. తొమ్మిది ఇంచులకి ఒక మార్కింగ్, అలాగే ఇక్కడ వన్ ఇంచే పెట్టుకోవాలి ఖర్చు కోసం, టూ ఇంచెస్ అయితే పెట్టకూడదు. సో ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ కింద కింద మార్కింగ్ అయితే చూద్దాము. కింద కూడా అంతే. సో పావు పావు తక్కువ పదిహేడు ఇంచులు అయితే వచ్చింది. నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఎంత పెట్టుకున్నానో అంత పెట్టేసుకుంటున్నాను. అంటే తొమ్మిది ఇంచులకి మార్క్ చేశాను. అండ్ అలానే ఎక్స్ట్రా ఒక వన్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్ని కూడా కలుపుకుంటూ లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి.
ఇటు కూడా ఇంతే, ఈ లైన్ మీద ఇలా మార్కింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇక్కడ చూడండి, మీకు లైన్స్ కనిపించకపోవచ్చు, అందుకోసమనే నేను ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ మార్కింగ్ మనకి చెక్స్ లా వచ్చింది కదా, ఈ మార్కింగ్ అనేది దీని మీద ఏ మార్కర్ యూజ్ చేసినా సరే కనబడదు అనమాట. నాకైతే కనిపిస్తుంది, బట్ వీడియోలో అయితే అంత క్లియర్గా లేనట్టుంది కదా. నేను చెప్పేటట్టుగా ఫాలో అయిపోండి, సరిపోతుంది. అండ్ ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా తెలుస్తుంది ఎక్కడి నుంచి ఎలా టర్నింగ్ తిప్పాలన్నది. ఇక్కడ మళ్ళీ ఒకసారి కరువు స్కేల్ యూజ్ చేసి రౌండ్ అయితే తీసుకుందాం. ఇలా రౌండ్ తీసుకున్నాం కదా, ఇటు సైడ్ చూడండి, ఒక పావు ఇంచ్ అయితే షోల్డర్ వైపు డౌన్ దించాలి, నెక్ వైపు కాదు. అండ్ ఇప్పుడు ఖర్చు కోసం ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుందాం ఒకసారి. ఏడు ఇంచీలు వచ్చింది కదా, ఇప్పుడు దీనికి మ్యాచ్ అవుతుందా లేదా అన్నది ఒకసారి చెక్ చేద్దాము. అన్ని కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి cutting చేసేటప్పుడు, cutting చేసే ముందే. చూడండి, ఇక్కడ నాకు కరెక్ట్గా ఏడు ఇంచీలు అనేది మ్యాచ్ అయిపోయింది. మొత్తం అంతా కూడా ఎలా అయితే మార్కింగ్ చేశానో మార్కింగ్ మీదుగా cutting అయితే చేసేస్తున్నాను. సో ఇవి ఉన్న క్లాత్లో అయితే మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి, అందుకోసం పక్కకు పెడుతున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఎలా అయితే మార్కింగ్ చేశానో మార్కింగ్ మీదుగా cutting చేసేస్తున్నాను. సో ఇక్కడ ఒక టక్ అండ్ అలానే ఇక్కడ ఒక టక్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఒక టక్ పెట్టేస్తున్నాను. అండ్ మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకుంటాం కదా, ఆ లోతు కోసం కూడా మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ కూడా కట్ చేసేస్తున్నాను. ఇందాక కట్ చేయను అన్నాను కదా, కానీ కట్ చేసేస్తున్నాను. బ్యాక్ నెక్ కట్ చేస్తాను కదా, ఇప్పుడు కింద ఉన్న పార్ట్ని అయితే సపరేట్ చేసుకుంటున్నాను. జస్ట్ ఇలా సపరేట్ చేసుకుని ఇప్పుడు ఈ నెక్స్ కూడా cutting చేసేస్తున్నా. ఇది ఫ్రంట్ నెక్ అనమాట. అండ్ ఇక్కడ కూడా ఇలా cutting చేసేస్తున్నాను. ఇలా కట్ చేసాక ఇప్పుడు ఈ మిడిల్లో ఒక టక్ పెట్టేస్తున్నాను అనమాట. మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీసామని ఈజీగా తెలుస్తుంది. నేను మొత్తం ఫ్రంట్ పార్ట్ అయితే cutting చేస్తాను. ఇది ఫోల్డ్ చేసి ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. ఇది ఆల్రెడీ మనకి డబుల్ ఫోల్డింగ్ మీదే ఉంది కాబట్టి యాజ్ యూజువల్గా మనం ఎప్పుడు కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేస్తాం కదా, సేమ్ అదే విధంగా కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేశాను. ఇలా డ్రా చేశాం కదా, మనకి కన్ఫ్యూజ్ లేకుండా ఉండాలంటే ఇది డ్రా చేసిన వెంటనే ఇలా cutting చేసుకోవాలి.
ఇలా కట్ చేస్తాం కదా. ఇప్పుడు హ్యాండ్ యొక్క హైట్ని అయితే చెక్ చేసుకుందాము. చూడండి, కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుండి కింద వరకు కూడా నాకు పన్నెండున్నర ఇంచీలు అయితే వచ్చింది. సో నేను ఖర్చుతో కలిపి ఇక్కడ పదమూడున్నర ఇంచీలకి అయితే మార్కింగ్ చేస్తున్నాను. సేమ్ ఇదే మార్కింగ్ని ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేస్తున్నాను. పిల్లలు ఒక్కటే గోల్ లాస్ట్లో బయట సైడ్ నుండి ఈవినింగ్ cutting చేస్తున్నాను అనమాట. అందుకోసమనే బయట నుండి శబ్దాలు అలా వస్తూనే ఉన్నాయి. మీకు ఏమైనా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. సో పై వైపున రెండు మార్కింగ్స్ కలిసేటట్టుగా లైన్ అయితే డ్రా చేశాను. ఇప్పుడు కింద ఈ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఒక వైపు నుండి మరొక వైపుకి ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాలుగున్నర ఇంచీలు అయితే వచ్చింది. సో నాలుగున్నర ఇంచులకి ఒక మార్కింగ్, అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులకి అయితే మార్కింగ్ అనేది చేశాను. అండ్ మనకి ఇందాక హ్యాండ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు వచ్చింది కదా, అందుకే ఇక్కడ నేను హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను. సేమ్ ఇదే మూడు ఇంచులు ఇటువైపు కూడా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్తో స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేస్తాను. ఇలా డ్రా చేసాం కదా, ఇక్కడ ఒక వన్ ఇంచ్కి అలా మార్క్ చేసుకోండి. పై లైన్ నుండి కింద లైన్కి సెవెన్ ఇంచెస్ ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకున్నాను. అండ్ అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ లైన్స్ మార్కింగ్స్ కలిసేటట్లుగా లైన్స్ అయితే డ్రా చేస్తున్నా. ఇక్కడ కూడా ఇంతే. సో ఇప్పుడు మనం పైన చూద్దాం. కింద అంతా కూడా మార్క్ చేస్తాం కదా, ఇక్కడ చూడండి సెకండ్ లైన్ మీద ఇక్కడ ఫస్ట్ మార్కింగ్ ఎక్కడైతే చేసామో అక్కడ వరకు కూడా టేప్ని ఇలా స్ట్రైట్గా పెట్టుకుని ఆఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ మనం ఒకటిన్నర ఇంచ్కి అలా ఇక్కడ ఒక మార్కింగ్ అండ్ వన్ ఇంచ్కి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు కరువు స్కేల్ ఉంది కదా, కరువు స్కేల్తో ఇలా షేప్ని తీసుకుంటే సరిపోతుంది. స్కేల్ ఇప్పుడు రివర్స్ తిప్పాలి. రివర్స్ తిప్పి ఇలా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని మళ్ళీ సో ఇలా మార్కింగ్ చేస్తాం కదా, హ్యాండ్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో మార్కింగ్ మీదుగా cutting చేసుకోవడమే. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మీరు ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూస్తేనే ఎక్కడ కూడా మిస్ కాకుండా నీట్గా అర్థమవుతుంది, లేకపోతే మీకు డౌట్స్ వస్తాయి. ఇక్కడ ఒక టక్ అయితే ఇచ్చేస్తున్నాను అండ్ మిడిల్లో కూడా ఒక చిన్న టక్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు ఓపెన్ చేసి ఇక్కడ లోత్ పార్ట్ అయితే cutting చేస్తున్నా. ఇక్కడ మిడిల్లో ఒక టక్ని అయితే ఇస్తున్నాను. సో చూసారా, టాప్ అయితే మీకు అందరికీ కూడా cutting అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో అడగొచ్చు. ఇదిగోండి, ఇదైతే టాప్ యొక్క front part, back part and అలానే ఇవి హ్యాండ్స్. ఇక కాలర్కి అవన్నిటికీ కూడా మనం ప్యాంట్ క్లాత్ అయితే యూస్ చేస్తాము. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అయితే అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.